హాయ్ అండి, హలో, నమస్తే, welcome to me Adireti Ruchulu food ఎక్స్ప్రెస్లో.
అదిరిపోయే బెండకాయ రోటి పచ్చడితో వచ్చేసాను. అది సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇంగ్రీడియంట్స్ ఒక్కసారి చూడండి. బెండకాయలు ఒక 10-12 తీసుకోండి, పెద్ద సైజు ఈ సైజువి. అండ్ కరివేపాకు ఇవన్నీ పోపుకు కావాలి. చింతపండు కొంచెం గుజ్జు, పసుపు, ఉల్లిగడ్డ, టమాటాలు 2-3, ఉప్పు, పండుమిర్చి ఉంటే తీసుకోండి, లేకపోతే పచ్చిమిర్చి. అండ్ ఇవి పోపు గింజలు ప్లస్ అన్ని పచ్చడి గింజలు. ఎండుమిరపకాయలు ఒక 10-12, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ధనియాలు అండ్ వెల్లుల్లి. That's all ingredients. ఒక కడాయి తీసుకున్నాను, ఒక 1.5 టీ స్పూన్ నూనె, ఒక 10 ఎండుమిరపకాయలు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాలు, ఒక 3-4 వెల్లుల్లి, అన్నీ కలిపేసేస్తున్నా. పండుమిర్చి కూడా వేసేస్తున్నా. మీరు పచ్చిమిర్చి వేయండి, లేదా పండుమిర్చి ఉంటే పండుమిర్చి వేయండి. ఏదైనా వేగినట్టు అనిపిస్తే కనుక ఆ పర్టికులర్ ఎండుమిర్చి పైనుంచి ఇలా తీసేయండి. మనం దగ్గరే ఉంటే కనుక అలాంటివి చూసుకోవటానికి అవకాశం ఉంటుంది. నేను వేగింది వేగినట్టు తీసేస్తున్నా. ఇది ఆల్మోస్ట్ అన్నీ తీసి కొంచెం ఉంచాను. దీంట్లోకి ఒక్క రెబ్బ కరివేపాకు వేసి కొంచెం ఇంగు వేసి కట్టేసి ఇది ఇలాగే పక్కకు పెట్టుకుంటా. ఇది లాస్ట్లో కలుపుతా పచ్చడిలో. కొంచెం ఆయిల్ తీసుకుంటున్నాను, very little, 1.5 teaspoon oil. ఇట్లా ముక్కలు చేసుకున్నా పండుమిర్చి. నూనె కాగిన తర్వాత నేను డైరెక్ట్ బెండకాయలు వేసేస్తున్నా. సిమ్ చేసేసి మూత పెట్టేస్తున్నాను. ఇవి ఇట్లా వేగుతుంటాయి. ఇదిగోండి మన బెండకాయలు వేగుతున్నాయి. ఈ టైంలో ఒక 2 పెద్ద టమాటాలు, చిన్నవి అయితే 3, ఒక 1/8 టీ స్పూన్ పసుపు, ఒక ½ టీ స్పూన్ ఉప్పు కలిపేసి మూత పెట్టేస్తున్నా. ఒక 4-5 నిమిషాలు ఉడకనిద్దాం ఈ టమాటాలు బెండకాయలు కలిపి. మధ్య మధ్యలో ఒక్కసారి కలుపుతుండండి. అండ్ ఈలోపు ఏం చేద్దాం అంటే మనం కరివేపాకు కూడా దీనిలో వేసి దీన్ని ఒక్కసారి కచ్చపచ్చిగా పల్స్లో మిక్సీలో వేసుకోండి. ఇది ఉడికేలోపు దాదాపు 7-8 నిమిషాలు అవుతుంది. వాటర్ తగ్గితే కొన్ని నీళ్ళు యాడ్ చేయండి, 10-15 ml, so that water బయటకు వస్తుంది. టమాటాలు బెండకాయ ఉడికిపోయినట్టే అనిపిస్తుంది, కానీ కొంచెం ఉడకనివ్వండి, మంచిగా టేస్ట్ బాగుంటుంది అప్పుడు. ఇదిగోండి మిక్సీలో ఇది పల్స్ తిప్పుకోవచ్చాను కచ్చపచ్చిగా. ఇక్కడ నుంచి రోట్లో వేస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్. సార్ ఇట్లా ఒత్తి చూసుకోండి. యా, ఆల్మోస్ట్ అయిపోయింది. నేను స్టవ్ అలాగే ఉంచాను. మన పండు మిర్చి వేసేస్తున్నా ఇందులో. మీకు చింతపండు పడుతుంది అనిపిస్తే, పులుపు కావాలి అనిపిస్తే జస్ట్ ఒక 7 నుంచి 10 గ్రాముల చింతపండు గుజ్జు బంద్ చేస్తున్నా. ఇదిగోండి కొత్తిమీర. ఈ పచ్చడికి కావాల్సినంత ఉప్పు ఇప్పుడు వేసేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూనే పడింది, ఇంకొక 1 టీ స్పూన్ వేస్తున్నా. ఉల్లిగడ్డ ఒకటి రెక్కలు రెక్కలుగా వలిచింది, ఇట్లా తీసేసుకోండి. దీన్ని మొత్తం రోట్లో వేసి నూరుదాం. మన రోల్ వచ్చేసిందో. ఇది లాస్ట్, ఇది రోట్లో దంచితేనే ఆ టేస్ట్ ఉంటుందండి.
ఉప్పు కారం అన్నీ సరిపోను వేసేసుకున్నాం. ఇందులో రోకల్ బండ్ల రోల్ వేసి ఇట్లా కుమ్మండి. ఉల్లిపాయ లైట్గా అనాలి. బెండకాయలు మంచిగా అసలే గమ్మీ గమ్మీగా ఉంటాయి, రోట్లో వేసినామంటే ఇంకా మంచిగా అవుతాయి. ఒక దెబ్బ వేయండి ఉల్లిపాయ మీద, అప్పుడు మనకి ఆ ఉల్లి ఘాటు, ఉల్లి నీరు దిగి పచ్చడి మస్తు టేస్ట్ ఉంటుంది. చాలు. ఇప్పుడు దీన్ని మనం పోపు ఉందా లేదా అన్నట్టు అడుగున కొంచెం గింజలు ఉంచినాం అంతే. పచ్చడి సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత యమ్మీ ఉంది. తింటుంటే ఇంకా మామూలుగా లేదు. తప్పకుండా చేయండి. ఉండినా మరి మరొక అద్భుతమైన రెసిపీతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను.